ఒక సామాన్య కార్యకర్తగా వ్యవహరించినట్టు అనిపించలేదా? ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెడతారా మీ కార్యకర్త పైగా? రేవంత్ రెడ్డి పైన ఎవరైనా విమర్శలు చేస్తే ఒంటి కాళ్ళ మీద లేస్తారు మీరు. ఏంటి వాస్తవంగా నిజాన్ని నిర్భయంగా చెప్పు, ఎంతమందిని ధమ్కించావు, ఎంతమందిని బెదిరించావు?
అంటే ఎంత దెబ్బ తాకితే అంత స్ట్రాంగ్ అవుతాం అనేది ఒకటి నేర్చుకున్నాను నేను.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఎస్సీ విభాగం చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు పత్తి కుమార్తో మాట ముచ్చట DHARMAPEETAM WITH ABR. నమస్తే, బాగున్నారా?
నమస్తే అన్న. బాగున్నా అన్న.
ఏంటి విశేషాలు?
ప్రస్తుతానికి అయితే మంచిగా ఉన్నాం అన్న.
ఓకే, మీరు కాప్రా మున్సిపల్ ఉద్యోగిగా ఉండి రాజకీయాల వైపు మీ చూపు ఎందుకు వచ్చింది?
కాప్రా మున్సిపల్ ఉద్యోగిగా దాదాపు 7 సంవత్సరాలు పనిచేశాను అవుట్సోర్సింగ్లో.
ఓకే.
ఈ తర్వాత ఎంత చేసినా కానీ అవుట్సోర్సింగే కదా అనే ఉద్దేశంతోనే బయటికి రావడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత ఏదో చిన్న చిన్న పనులు చేసుకునే ఆలోచనతో వచ్చినప్పుడు స్నేహ యూత్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నాను నేను 2002లో.
ఓకే.
స్నేహ యూత్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని స్నేహ యూత్ అసోసియేషన్ ద్వారా యూత్కి మళ్ళా క్రీడా పోటీలు పెట్టేసేసి ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ ఎందుకో ఏదో ఒక పార్టీలో ఉండి చేస్తే మంచి పేరు వస్తుంది కదా అనే ఉద్దేశంతో ఆలోచన వచ్చి అప్పుడు ఏ పార్టీ అని చూసుకునే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ మీద బాగా ఇష్టం అనిపించింది.
ఓకే. ఓకే.
రాజిరెడ్డి గారు, బండా రాజిరెడ్డి గారు మాజీ చైర్మన్ ఉండే, ఆయన త్రూ నేను మా వంపుగూడ బస్తీలో ఆయన పిలుచుకొని జాయిన్ కావడం జరిగింది.
ఓకే, వివిధ కార్యక్రమాలు చేసేవారు పార్టీ సంబంధించిన.
అవును.
ఓకే, అప్పుడు మీకు రాజకీయాలలో గాడ్ ఫాదర్ ఎవరు?
జాయినింగ్ అప్పుడైతే నాకు 100% బండా రాజిరెడ్డి గారే.
ఓకే.
అంటే ఇక కాలక్రమేణా రాజకీయాలు మారుతూ ఉంటే ఇక గాడ్ ఫాదర్లు డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేసారు కాంగ్రెస్ పార్టీలనే మళ్ళీ అది కూడా.
ఓకే.
అప్పుడు రాజిరెడ్డి గారు, తర్వాత మా ఫైమ్ బాయ్ చనిపోయిన ఫైమ్ బాయ్ youth Congress president ఉండే ఫైమ్ బాయ్ శిష్యులమే మేమంతా.
Okay. Youth Congress party.
రాజిరెడ్డి గారి ఆలోచనలతోని ఫైమ్ బాయ్ ఎంబడి రాజకీయాలు చేసినాము. అక్కడ నుంచి ఇక సీనియర్ నాయకులు సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి గారు, రాగిడి లక్ష్మారెడ్డి గారు, ఇట్లా వస్తూ వస్తూ ఇప్పుడు నా గాడ్ ఫాదర్ మాత్రము 100% మా రాష్ట్ర అధ్యక్షుడు నగరి గారి ప్రీతం గారు.
ఓకే. ప్రీతం గారు. ఓకే.
ప్రీతం గారు
ఆయన అడుగుజాడలో జరుగుతుంది, కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
నడుస్తుంది, చేస్తున్నాం.
ఓకే. దాదాపు ఈ కాంగ్రెస్ పార్టీలో మీరు 20 సంవత్సరాల నుంచి ఉన్నారు కదా, అసలు రాజకీయంగా మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎలా ఎదుర్కొన్నారు ఈ రాజకీయాల్లో? లీడర్లు అంటే సహజంగా చాలా మటుకు ఉంటారు అంటే.
అవును. ఒకానొక టైంలో అంటే ఇక వేధింపులు ఏ రకంగా ఉండేటి అని అంటే కొట్టిన పరిస్థితులు కూడా ఉన్నాయి నన్ను.
ఓకే.
అంటే మా పార్టీ అపోజిషన్కి వచ్చిన తర్వాత అధికార పార్టీ వాళ్ళు మా మీద చేయిలు చేసుకున్న పరిస్థితి కూడా వచ్చింది.
అవును సార్, ఎన్నో ఉద్యమాలు చేసినప్పుడు ఇట్లాంటివి సహజంగా వస్తాయి.
వాళ్ళతో
కానీ ఈ అనుభవాలు మీకు ఏం నేర్పాయి?
అంటే ఎంత దెబ్బ తాకితే అంత స్ట్రాంగ్ అవుతాం అనేది ఒకటి నేర్చుకున్నాను నేనైతే.
ఓకే.
ఈరోజు నేను ఆ రోజు 2014లో బండారి లక్ష్మారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని విడిచిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు మేమందరం ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని లక్ష్మారెడ్డి గారిని పోవద్దు, కాంగ్రెస్ పార్టీలోనే ఉండాలి, మనము మనకు టికెట్ ఎలా ఇయ్యారో మనం గాంధీ భవన్ పోయి నిలదీద్దామనే అనుకున్నప్పుడు లక్ష్మారెడ్డి గారు ఒకే మాట అన్నారు, నాకు టీఆర్ఎస్ పార్టీ కనిపిస్తుంది, నేను టీఆర్ఎస్ పార్టీలోకి పోతా, నా ఎమ్మడి వచ్చేవాళ్ళు రండి అని చెప్తే ఇట్లా రెండు చేతులు పెట్టి దండం పెట్టి మేము వచ్చేసాం.
ఓకే.
అన్న మీరంటే మాకు అభిమానం, కానీ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టాం మేము అని చెప్పేసి
కాంగ్రెస్ పార్టీని వదిలే ప్రసక్తే లేదు అని ఆ రోజే నిర్ణయం తీసుకున్నారు.
లేదని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.
ఓకే.
వచ్చాను. వచ్చిన తర్వాత ఈ కాప్రా డివిజన్లో నేను ఒక్కని సింగిల్ అయిపోయినా. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఒక వారం రోజులు నేను అంటే కొంచెం బాధతోనే ఏడవడం కూడా జరిగింది. ఆ సిచ్యువేషన్లో అప్పుడే మున్సిపల్ మన
అంటే అప్పట్లో నువ్వు బండారి లక్ష్మారెడ్డితోనే తిరిగేవాడివి కదా, ఆయన దూరం అయిపోయారు.
ఎస్ కాంగ్రెస్ పార్టీలో ఆయన ఉన్నప్పుడు ఆయనతో పాటే ఆయన దూరమే. ఆయన పోయిన తర్వాత ఇంకా నాకు గాడ్ ఫాదర్ అని ఎవరు లేరు. ఇక్కడ సోమశేఖర్ రెడ్డి గారు అండ్ రాగి లక్ష్మారెడ్డి గారు వీళ్ళని పట్టుకొని ఏదో మూవ్మెంట్ చేసుకుంటా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చిన. తర్వాత మన టీడీపీ క్యాండిడేట్ అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చినాయి 2018లో.
ఓకే.
18లో కాదు, సో 14లోనే అనుకుంటా. ఆయన టికెట్ రానప్పుడే టీడీపీలో పొత్తు పోయింది. పొత్తులో పోయిన ఆ ఎలక్షన్స్ వచ్చినాయి. ఆ ఎలక్షన్లో ఫుల్ ఫ్లెజ్గా తిరిగినాం. ఒక్కొక్కరిని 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 జమ చేసుకుంటూ వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత మూవ్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోయినాం అంతా.
ఓకే. ఆ ఎలక్షన్ తర్వాత కాప్రాలో కాంగ్రెస్ పార్టీ తెరమరుగయింది అనేది వాస్తవమా కాదా?
మీ క్యాండిడేటే నిలవలేదు.
అంటే అప్పుడు అప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారము కాంగ్రెస్ పార్టీ కాప్రా డివిజన్ కాదు, కాప్రా డివిజన్ కాదు, టోటల్ ఉప్పల్ కాన్స్టిట్యున్సీలా కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ నిలబెట్టలేదు, కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందనే ఆలోచనతోనే అందరు ఉండే. కానీ డివిజన్లో ఉన్నటువంటి
ఆ టైంలో అందరూ కూడా బీఆర్ఎస్లకి జంప్ అయ్యారు, మీరు ఎందుకు కాలేదు?
ఒక అంటే నేను ఒక నిర్ణయం ఏం తీసుకున్నానంటే, కాంగ్రెస్ పార్టీని పట్టుకుని ఉంటే ఈ రోజు కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఎల్లుండైనా ఆయన కూడా గుర్తిస్తుంది. కాంగ్రెస్ పార్టీ పేద పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసే పార్టీ.
ఓకే.
నాలాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోనే ఉండాలనే ఉద్దేశంతో నేను పార్టీ మారలే.
ఓకే. జిహెచ్ఎంసీ ఎన్నికలు వచ్చాయి గతంలో, మీరు కార్పొరేటర్గా పోటీ చేశారు. మీ ఓటమికి కారణాలు ఏంటి?
జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అసలు దానికన్నా ముందు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉండే.
ఓకే.
రేవంత్ రెడ్డి గారు మా మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేయడానికి వచ్చిండు. ఆయన ఎన్నికల్లో నేను మా కార్యకర్తల్ని ఒకరొకరొకరు అందరినీ జమ చేసుకొని ప్రచారం మూవ్మెంట్ చేసుకొని ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్లో మైనస్ అయిన ఓట్ బ్యాంకుని 1167 ఓట్ల మెజారిటీ ఇచ్చినాం.
ఓకే.
ఈ డివిజన్ నుంచి ఇచ్చినాం.
ఈ డివిజన్.
అంటే నేను ఆ ఎన్నికల్లో మామూలుగా తిరగలే, ప్రతి ఇంటికి గల్లీ గల్లీకి తిరిగినా, ప్రతి ఒక్కరిని కాళ్ళు మొక్కినా బతిమలాడినా మా రేవంత్ రెడ్డి గారిని గెలిపియండి అని చెప్పిన.
ఓకే.
అవన్నీ చూసిండు రేవంత్ రెడ్డి గారు.
ఓకే. మీరు చేశారు, గెలిచినాడు రేవంత్ రెడ్డి గారు. ఆ తర్వాత మీకు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం కల్పించారు.
ఎస్.
మీ ఓటమి కారణాలు ఏంటి? అంటే అప్పటి వరకు బలం అనిపించింది కదా.
అయితే పార్లమెంట్ ఎన్నికలు వేరు, స్థానిక సంస్థల ఎన్నికలు వేరు.
ఓకే.
పార్లమెంట్ ఎన్నికలనేమో ప్రశ్నించే గొంతు కావాలి, అపోజిషన్ స్ట్రాంగ్ ఉండాలనే ఆలోచనతో పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు ఆదరించారు మా రేవంత్ రెడ్డి గారిని.
ఓకే.
నా ఓటమికి కారణం ఏంది అని అంటే అప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు, అందులో మాకు పిసిసి అధ్యక్షుడు ఎవరనే డైలమాలో పిసిసి ఉంది.
ఓకే.
వీళ్ళ క్యాడరే కరెక్ట్ లేదు, వీళ్ళ నాయకత్వమే కరెక్ట్ లేదు, పీసీసీ ఎవరైతారో వీళ్ళకే తెలియదు, అయోమయంలో ఓటర్లు ఉన్నారు. నన్ను కూడా 4-5 కాలనీలలో పోతే మీ పీసీసీ ఎవరైతారో చెప్పండి అని అడిగారు. నేను చెప్పలేని పరిస్థితిలో నేను ఉన్నప్పుడు.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత ఎన్నికలు మొదలు కాగానే నాకు ఎన్నికల ఇన్ఛార్జ్గా ఏలేటి మహేశ్వర్ రెడ్డి అనే ఒక అతన్ని చేసారు.
ఓకే.
ఆయన ఎక్కడో నిర్మల్లో ఉంటాడు. ఆయన ఒక్కరోజు వచ్చి నాకు సపోర్టింగ్గా ప్రచారం చేయలేదు, మూమెంట్ చేయలేదు. కానీ కేవలం నా ఎన్నికల్లో మా నాగరి గారి ప్రీతం గారు ఆయన రాత్రి పగలు ఇదే ఆఫీస్లో ఉండి మొత్తం మానిటరింగ్ చేసుకొని 3636 ఓట్లు రావడానికి ముఖ్యమైన పాత్ర వహించిందంటే మా అధ్యక్షుడు నాగరి గారి ప్రీతం గారు.
ఓకే. ఓకే.
అప్పుడు రేవంత్ రెడ్డి గారు నా డివిజన్లో రెండు సార్లు వచ్చారు, ప్రచారం చేశారు, అంతా మంచిగానే ఉంది. 2-3 రోజుల ముందు దాకా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పత్తి కుమార్ గెలుస్తున్నారని తెలిసింది. కానీ లాస్ట్ 2 రోజులల్లా డబ్బు అనే ప్రభావంతో నా ఓటమి జరిగింది.
ఓకే. అంటే మీకు ఆర్థికంగా మీ పార్టీ లీడర్లు ఎవ్వరూ సహకరించలేదు అనేది వాస్తవమా కాదా?
పార్టీ లీడర్లు సహకరించలేదు, కానీ పార్లమెంట్ సభ్యుడు నాకు ఆర్థికంగా సహకరించాడు. ఎంత అనేది నేను చెప్పగానే నాకు ఆర్థికంగా సహకరించాడు.
సహకరించాడు. ఓకే.
ఇంటికి గల్లీ గల్లీకి తిరిగినా ప్రతి ఒక్కరిని కాళ్ళు మొక్కినా బతిమలాడినా మా రేవంత్ రెడ్డి గారిని గెలిపియండి అని చెప్పిన.
ఓకే. ఏంటిది చెప్పు.
చనిపోతున్న పార్టీని బతికించింది రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారి వల్లనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్థాయిలో నిలబడ్డది. రేవంత్ రెడ్డి గారు అతను రెడ్డి అయినా కానీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరినీ ఒక దగ్గరికి తీసి ఆయన అందరినీ ఒకేలాగా చూస్తాడు. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని ఎవరైనా వ్యక్తిగతంగా మాట్లాడితే సహించము, ఇప్పుడు కూడా సహించము, ఎప్పుడు కూడా సహించము.
ఓకే.
ఊకునేది లేదు, సమస్య లేదు.
ఓకే.
అధికారంలో లేనప్పుడే మా రేవంత్ రెడ్డి గారిని అప్పుడున్న మంత్రి మల్లారెడ్డి ఇష్టం వచ్చినట్టు కారు కూతలు కూస్తే వాళ్ళ ఇంటి మీకు అర్ధరాత్రి పోయి కోడిగుడ్లు కొట్టొచ్చిన నేను.
ఓకే.
మమ్మల్ని తీసుకొని పోయి బొల్లారం పోలీస్ స్టేషన్లో వేసారు.
ఆ!
నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డి గారు అంటే ఇప్పుడు ఒక పరిస్థితిలో పార్టీ అనేది వీళ్ళ పని అయిపోయింది, జీరో అనే పరిస్థితి వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు పార్టీ పగ్గాలు చేపట్టి ప్రతి విషయంలో ముందుండి కొట్లాడి రాష్ట్ర స్థాయిలో పార్టీని ఈరోజు అధికారంలో తీసుకొచ్చిండు.
హ్మ్. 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 హ్మ్.
అతన్ని అంటే మేము కాదు, ఎవరైనా కానీ కూడా కాంగ్రెస్ కర్తలు ఎవరు ఊరుకోరు, ఇది పక్కా.
హ్మ్. ఓకే. గత 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. ఎన్నో ఆందోళన కార్యక్రమాలు చేశారు. కేసులు కూడా అయ్యాయి కదా! కేసుల నుంచి ఇప్పుడు బయటపడ్డారా?
ఒక 2-3 కేసులు అయినాయి నా మీద.
ఆ!
అందులో 2 కేసులు అయిపోయినాయి, ఇంకో కేసు ఉంది, అది నడుస్తుంది.
ఆ! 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 ఓకే.
ఎందుకంటే ఈ కేసులు కూడా కేవలం నేను ఏంటంటే కాప్రా చెరువుకు సంబంధించి దాన్ని ప్రక్షాళన చేయాలా డివిజన్లా అనేసి నేను అక్కడ ఒక టెంట్ వేసుకొని నిరాహార దీక్ష చేశాను.
హ్మ్. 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 హ్మ్.
నిరాహార దీక్ష చేస్తే ఆ కేసు విషయంలో 100% పోలీసులు కావాలని కక్షపూరితతో కేసులు పెట్టింది మా వాళ్ళ మీద.
హ్మ్. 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 ఓకే. ఓకే.
పెట్టిన తర్వాత ఈ విషయంలో మేము చాలా ఇబ్బంది పడ్డాం.
ఓకే.
అయినా కానీ కూడా మేము పార్టీ కార్యక్రమాలు కాబట్టి మేము మా రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయినాం.
హ్మ్.
ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, వాళ్ళకి అక్రమంగా కేసులు పెట్టాం, కానీ పారదర్శక పాలన మాత్రం 100% చేస్తాం.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీకు ఇష్టమైన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయ్యారు. ఇప్పుడు మీరు ఏ పదవులు ఆశిస్తున్నారో, మీకు అవకాశాలు ఉన్నాయా?
మా అధ్యక్షుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆయన ఏ పదవి ఇచ్చినా చేస్తా, ఏమి ఇవ్వకున్నా హ్యాపీగా ఉంటా.
హ్మ్. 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 ఓకే.
ఎందుకనంటే నేను టికెట్ అడగక ముందుకే, నా కాప్రా డివిజన్లో నేను టికెట్ అడగక ముందుకే నాకు టికెట్ కేటాయించడం రేవంత్ రెడ్డి గారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరెవరు పనిచేస్తారు అనేది ఇంటెలిజెన్స్ కన్నా ఎక్కువ ఆయన కళ్ళు పెట్టుకొని చూస్తాడు.
హ్మ్. హ్మ్.
రేవంత్ రెడ్డి గారు నాకు న్యాయం చేస్తాడు, చేసినా ఫుల్ ప్లేస్గా పనిచేస్తా, చేయకుండా హ్యాపీగా పనిచేస్తా.
హ్మ్. ఓకే.
చేస్తే బరువు, చేస్తే బాధ్యత పెరుగుతుంది, చేయకపోతే మా రేవంత్ రెడ్డి గారి కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం ఎక్కడన్నా పోయి పనిచేస్తా.
ఆ! హ్మ్. హ్మ్.
ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో మీ డివిజన్ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో మిమ్మల్ని విమర్శించినందుకు మీ పార్టీ లీడర్, అంటే కార్యకర్త కావచ్చు, లీడర్ కావచ్చు, ఆ నాయకుడిపై ఎస్సీ ఎస్టీ కేసు ఎందుకు చేశారు?
కాంగ్రెస్ పార్టీల సీనియర్ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అంటే వీర విధేయులు, అంటే కండువ వేసుకొని రాజకీయం చేసేటోళ్ళు ఎవరైనా నన్ను విమర్శించినా సమాధానం చెప్తా, ఎవరైనా నన్ను తిట్టినా దానికి కౌంటర్ ఇస్తా.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
కానీ ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో పార్టీకి సంబంధం లేని వ్యక్తి,
ఉమ్,
సంబంధం లేని వ్యక్తి పోలింగ్ బూత్లకు సంబంధించి డిస్కషన్ జరుగుతున్న సమయంలో సడన్గా లేచి
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే చెప్పలేని దుర్భాషలు, నానా దుర్భాషలు ఆడిండు అక్కడ.
ఉమ్, ఓకే.
అందులో ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది సీనియర్ నాయకులు వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో ఈ మాట మాట్లాడినందుకు నేను చాలా అంటే అక్కడ మామూలుగా అవమానపడలేదు.
ఓకే.
అక్కడ దాదాపు అక్కడ నుంచి పోలీస్ స్టేషన్ కిలోమీటర్ దూరం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు ఒక సమావేశం ఏర్పాటు చేశారు. అక్కడ మీ లీడర్లు ఉండరు. ప్రజెంట్ కార్పొరేటర్ కూడా ఉన్నాడు కదా, అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి మీ పార్టీలో చేరిన కార్పొరేటర్ ఉన్నారు.
అవును, అవును.
అంటే ఆయన గౌరవాన్ని కించపరిచే విధంగా నువ్వు వ్యవహరించావు అన్నదే ఒక విధమైన ఆరోపణ అక్కడ.
ఎవరి గౌరవాన్ని?
మీ కార్పొరేటర్ అక్కడ ఉన్న కార్పొరేటర్ అంటే కార్పొరేటర్ కన్నా కూడా నా వాల్యూ ఎక్కువ ఉంది ఈ డివిజన్లో అనేది చెప్పడం కోసం ఇలా వ్యవహరించాడు.
అయితే కాంగ్రెస్లో కార్పొరేటర్ ఎప్పుడు వచ్చిండు? జస్ట్ 2 డేస్ ముందు వచ్చిండు అక్కడ.
ఓకే.
దాదాపు 22 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీని ఈ డివిజన్లో, ఈ కాప్రా డివిజన్లో మేము పని చేసుకుంటూ వస్తున్నాము.
ఓకే. ఓకే.
మేము అతని జాయినింగ్కి మేము అడ్డుకోలే, ఆయన జాయిన్ కావద్దని మేము చెప్పలే.
ఓకే.
నేను అతనితో కొట్లాడినా, ఎన్నికల్లో అతనితో నేను ఫైట్ చేసిన, నా అనుచరుల మీద, నా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టించిండు ఆయన.
ఓకే. ఓకే.
కేసులు అయినప్పుడు ఒక మాట ఆయన జాయిన్ అయినప్పుడు ఒక మాట నాకు ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి చెప్పాల్సిన విషయం ఉంది. సరే, ఆ కమ్యూనికేషన్ గ్యాపా లేకపోతే అక్కడ ఎవరు మైనంపల్లి హనుమంతరావు అన్న గారు జాయిన్ చేయించిండు అనేసి తర్వాత తెలిసింది. నాకు చెప్పలేదు, చెప్పకుండా తర్వాత అన్న చెప్పాలి కదా, తెలియలేదు.
ఓకే.
తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత పోలింగ్ బూత్లు మాట్లాడేసిన సమయంలో ఎవరు ఒపీనియన్ తీసుకోవాలి అక్కడ? Contested corporator incharge.
Okay.
సరే, నిన్న మొన్న వచ్చిన కార్పొరేటర్ ఆయన విలువిస్తాం మేము.
ఓకే.
ఇన్ఛార్జ్ నేనున్నా, డివిజన్ ప్రెసిడెంట్ శేషు, నాగశేషు అనేట ఆయన ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు, మా ఇద్దరు మేము చెప్పింది అతను వింటలేడు. ఎవరు అక్కడ నుంచి ఎవరైతే శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి వచ్చాడో అతను వింటలేడు.
ఓకే.
అతను ఆయన చెప్పిందే మీరు వినాలే అంతే, మేమేం చెప్తే అదే వినాలంటే నేను ఒకటే అన్నా, అన్న ఇక్కడ మేము 6-7 ఎలక్షన్లు చేసినాం. పోలింగ్ బూత్ల సమస్య ఈ రకంగా ఉంటుంది. ఈ రకంగా మనము మూవ్మెంట్ చేసుకుంటే ఎలక్షన్లో సాఫీగా అయిపోతాయనంటే ఆ విషయంలో మాట మాట పెరిగేసేసి అందులో కార్పొరేటర్ని ఇన్వాల్వ్మెంట్ చేయలేదు.
ఓకే.
ఆయన కూడా కార్పొరేటర్ కూడా ఏమనలేదు, ఆయన నన్ను ఏమనలేదు.
ఓకే.
అక్కడ వచ్చినటువంటి మధ్యలో వ్యక్తి ఎవరైతే వచ్చారో ఆయన మాట్లాడిన మాటనే కానీ ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడిని కించపరిచే విధంగా ఆడ ఏం జరగలేదు. అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా నాకే సపోర్ట్ చేశారు. ఆడ.
పత్తి కుమార్, మీరు ఒక లీడర్. అంటే ఒక సమావేశం, ఒక కార్యకర్త సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో జరిగిన విషయాన్ని కేసు వరకు తీసుకుపోవచ్చా?
అంటే
ఒక విధంగా బెదిరింపులు కాదా మీది?
అక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాట్లాడిన విషయాలు కావు కదన్నా. అక్కడ మాట్లాడింది ఎవరు?
మీది వార్ రూమ్ అక్కడ. మీ డివిజన్ వార్ రూమ్ లాగా మీరు అక్కడ ఆడ కూడా ఇంపార్టెంట్ కార్యకర్తలే కదా, ఇంపార్టెంట్ లీడర్లే కదా అక్కడ ఉండేది.
అది అది కాదు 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 కాదు, అది వార్ రూమ్ కాదన్నా. అక్కడ ఏంటంటే కేవలం ఈ యొక్క పోలింగ్ బూత్ల గురించి కూర్చొని మాట్లాడడానికే పిలిపించారు నన్ను, అంతేగాని మా వార్ రూమ్ మాట్లాడుకోవాలంటే ఇక్కడ నా ఆఫీస్ ఉంది, లేకపోతే మా డివిజన్ అధ్యక్షుడు ఎక్కడ పిలుస్తాడు. కానీ ఇక్కడ నుంచి కమలానగర్ పిలిపించారు కదన్నా, అది హెడ్ క్వార్టర్ అయితే కాదు కదన్నా.
ఓకే.
ఓన్లీ అక్కడ ఏందనంటే ఈ పలానా వ్యక్తులు వస్తారు, మనం ముగ్గురు నలుగురే అన్నారు. అక్కడికి పోతానా 20 మంది ఉన్నారన్న.
ఓకే.
అన్న ముగ్గురు నలుగురు మధ్యలో నన్ను తిట్టినా, నా మీద చెంపదెబ్బ కొట్టినా నేను ఓర్చుకొని పోతుంటానా. అక్కడ 20-25 మంది ఉన్న తర్వాత అంత పెద్ద మాట అన్న తర్వాత నేను 22 ఏళ్ళ నుంచి సంపాదించుకున్న రాజకీయ అనుభవాన్ని మొత్తము ఎవరో అనామకు ఒక వ్యక్తి వచ్చి, రాజకీయానికి సంబంధం లేని వ్యక్తి వచ్చి నన్ను ఆ రకంగా దుర్భాషలు ఆడితే నాకు అక్కడ ఏం పరిస్థితి? అక్కడ పార్టీ వ్యక్తి అయితే నేను పార్టీ కంప్లైంట్ చేస్తుంటే, పార్టీ వ్యక్తి కాదు కదా, వేరే వ్యక్తి అయినా.
ఓకే. ఒక ఎమ్మెల్యేగా నిలబడే పరమేశ్వర్ రెడ్డి వ్యక్తి, ఓకేనా? ఏదైనా ఉంటే ఆయనతో మాట్లాడచ్చు కదా. నువ్వు డైరెక్ట్గా కేసు పెట్టడం అనేది కరెక్టా కాదా? ఈ విషయాన్ని డైరెక్ట్గా చెప్పు మీరు.
అన్న అక్కడ నాకు అవమానం జరిగింది కాబట్టి అక్కడ తిట్టింది ఇంకో కులపైనో ఇంకెవరో ఇంకెవరో అంటే నేను అక్కడ తిట్టింది నన్ను అక్కడ పరమేశ్వర్ రెడ్డి వాళ్ళ చుట్టం అవుతాడంట ఆయన, తర్వాత తెలుసు చుట్టం అవుతాడంట.
ఓకే.
ఆ చుట్టం అయితే అనే వ్యక్తి మరి ఆయన వచ్చిన ఇక్కడ బాధ్యతలు ఎట్లా, మేము పనిచేస్తే మా ఎమ్మడుండి ఆయన ఇట్లా చేసుకోవాలి ఇట్లా చేసుకోవాలి, అది మేమేమైనా చెప్తే ఆ సలహాలు తీసుకొని పోయి అక్కడ పైన హైకమాండ్కు అంటే పరమేశ్వర్ రెడ్డి అన్నకి చెప్పాలి.
ఓకే.
అతను అది చెప్పకుండా మమ్మల్ని మొత్తం కమాండింగ్ చేసే ఆలోచనతో చేసినప్పుడు ప్రతి దాంట్లో కించపరిచే విధంగా మా కార్యకర్తల్ని మమ్మల్ని అందరినీ కించపరిచే విధంగా స్టార్టింగ్ ఎలక్షన్ నుంచి నా గొడవ అయ్యే వరకు కూడా కించపరిచే విధంగానే చేసిరన్న.
ఓకే.
ఎంతగానో భరించుకోవాలి. సరే అవన్నీ పక్కన పెడతాం
మీరు ఒక్క నిమిషం, మీరు ఒక లీడర్, ఒక సామాన్య కార్యకర్త కాదు. ఒక సామాన్య కార్యకర్తగా వ్యవహరించినట్టు అనిపించలేదా? ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెడతారా మీ కార్యకర్తపై, మీ లీడర్పై కావచ్చు, మీ మనిషి పైన కావచ్చు, మీ పార్టీ సానుభూతి పరుడు పైన కావచ్చు, ఎలా పెడతారు మీరు?
అన్న, దీనికి నేను కట్టుబడి ఉన్నా, 100% చెప్తున్నా.
మీరు ఒక లీడర్, సామాన్య కార్యకర్త కాదనేది విషయాన్ని మీకు తెలుసు కదా.
లీడర్ అన్న నేను అవతల వాళ్ళు గుర్తించినప్పుడు లీడర్ ఏందన్నా? ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో ఆ లీడర్లు నన్ను లీడర్లా గుర్తించారు. కానీ ఇక్కడ ఎవరైతే వచ్చిండో ఆ వ్యక్తి నన్ను లీడర్లా గుర్తించలేదు. నన్ను లీడర్లా గుర్తిస్తే ఆ ఆ వర్డ్ నన్ను యూజ్ చేయకపోతుండే.
ఆ వ్యక్తికి నువ్వు చెప్పిండాల్సింది, నానా నేను ఇది నా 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 స్థాయి ఇది, నేను కార్పొరేటర్గా పోటీ చేసిన వ్యక్తిని, జిల్లా స్థాయి లీడర్ను అనే విషయాన్ని ఆయనకు చెప్పొచ్చు కదా.
అన్న ఆల్రెడీ ఆయనతో 3 సార్లు మీటింగ్ అయిందన్న, 3 సార్లు కూర్చున్నాం, మాట్లాడుకున్నాం.
ఆ,
ఎట్లా చేసుకుందాం కుమార్ భాయ్, ఏం చేద్దామని అంటే ఇట్లా కాదు ఇట్లా అది ఇది అని చెప్పేసి, నేను డిస్టిక్ ఎస్ఎస్ఎల్ చైర్మన్ అని తెలుసు, అండ్ నేను కంటెస్టెడ్ కార్పొరేటర్ అని తెలుసు, నేను సీనియర్ లీడర్ అని అన్నీ తెలుసు అన్న.
ఆ, ఉమ్, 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 ఓకే.
తెలిసిన తర్వాత కూడా అతను నన్ను ఈ రకంగా మాట్లాడిందంటే మరి నాకు ఆ వే తప్ప ఆ మూమెంట్లో ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఆ వే తప్ప నాకు వేరే ఏమీ కనిపించలే అన్న.
ఉమ్, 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 ఉమ్,
నాకు వేరే అంటే నేను తర్వాత మా ఈ గొడవ అయిన తర్వాత మా రాష్ట్ర అధ్యక్షుడు వచ్చిండు, మా సీనియర్ లీడరు అంజిరెడ్డి గారు, కందాడి అంజిరెడ్డి గారు వీళ్ళు వచ్చారు, చాలామంది మాట్లాడారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాట్లాడిన తర్వాత పరమేశ్వర రెడ్డి అన్న మాట్లాడిన తర్వాత నేను ఒకటే చెప్పిన, అన్న నేనైతే కంప్లైంట్ ఇచ్చిన, కేసు అయితే కావచ్చు, కానీ ఇది కేవలం ఎన్నికల ముందు వరకే నా కాదన్నా.
ఉమ్, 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 ఉమ్. కానీ ఒక విధంగా బెదిరింపు కాదని ఇది. ఉమ్, ఉమ్,
నేను ఒకటి చెప్తున్నా, నేను బెదిరింపు అనేది ఎట్లా అంటే నేను కాంప్రమైజ్ కాకపోతే, నేను ఇట్లా ఇదే కేసు అడ్డం పెట్టుకుంటే, లేకపోతే వాళ్ళని నేను మళ్ళీ ఈ కేసు అడ్డం పెట్టుకుని వాళ్ళని ఇంకేమైనా కమాండింగ్ చేస్తే అది నేను బెదిరింపు.
ఆ, ఉమ్, ఉమ్, ఓకే.
కానీ నేను నా కూతురు పెళ్ళి కూడా ఆ మూమెంట్లో ఉండే అన్న, 24th November 24th నా కూతురు పెళ్ళి ఉండే.
ఉమ్, ఉమ్, ఓకే.
ఆ హడావుడిలో ఉండి కూడా నేను రాను అని చెప్తే కూడా నన్ను పిలిచిరు, అది ఇష్యూ అయింది.
ఉమ్,
ఇష్యూ అయిన తర్వాత కూడా నా పెళ్లి పనుల బిజీలో పడ్డా.
ఉమ్,
తర్వాత పరమేశ్వర రెడ్డి గారు అందరు మళ్ళీ ప్రచారం చేస్తూనే ఉన్నాను. నేను పార్టీ లైన్లో పని చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నాం.
ఓకే.
కానీ కంప్లైంట్ గురించి ఇచ్చినా మర్చిపోయినా అది అంతటితో క్లోజ్ అయిందన్న.
ఉమ్, ఓకే. ఒకటి, అప్పటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, ప్రస్తుత ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డితో మీ రహస్యంగా మీరు చర్చలు జరిపారా లేదా?
దీని 100% తప్పన్న.
ఉమ్.
ఎందుకనంటే
పత్తి కుమార్, వాస్తవాన్ని చెప్పు. మీరు Dharmapeetam with ABR చైర్లో కూర్చోన్నారు.
నేను ఓపెన్గా చెప్తున్నా, 100% ఛాలెంజ్ చేస్తా ఈ విషయంలో.
ఆ, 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 ఆ,
అతనితోని అట్లీస్ట్ అతని దగ్గరికి అంటే నేను పోతున్నప్పుడు నా డివిజన్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పి నేను ఒక రోజు ఒక 10 నిమిషాలు పోయి నా కూతురు పెళ్లి కార్డు ఇచ్చేసేసి వితిన్ 2 minutesలో నేను బయటకు వచ్చిన.
ఉమ్, ఆ, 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 ఉమ్, ఉమ్, ఓకే.
తర్వాత నా నాయకులు ఎవరైనా ఫోన్ చేసినా కూడా ఇట్లా పోయినా కార్డు ఇచ్చినా వచ్చినా, అంతర్గత చర్చలు ఏమన్నా జరిగితే మీరు ఏం చెప్తే అదేం రెడీ అని చెప్పిన.
ఆ, ఆ.
దీనికి కూడా రెడీ అన్నా, మీకు కూడా చెప్తున్నా.
మీరు అప్పుడు మీ పార్టీ రాగిడి లక్ష్మారెడ్డితో కలిసి చర్చలు జరిపారా లేదా?
రాగిడి లక్ష్మారెడ్డి ఎన్నికలకు టికెట్ రాకముందు అప్పటి నుంచి రాగిడి లక్ష్మారెడ్డి గారు పరిచయము, మాట్లాడుకున్నాం, అంతా చేసుకున్నాం.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే లక్ష్మారెడ్డి గారు పార్టీ మారారో అతనితో కలిసిన దాఖలాలు లేవన్నా.
ఉమ్. మీ పైన ఒత్తిడి చేశారా లేదా? చేద్దాం ఆ పార్టీలో అని రాగిడి లక్ష్మారెడ్డి మీతో మాట్లాడారా లేదా?
రాగిడి లక్ష్మారెడ్డి కాదన్నా, నాకు ఎవరు నాకు అడిగిరు, నన్ను సోమశేఖర్ రెడ్డి గారు అడిగిరు, లక్ష్మారెడ్డి గారు అడిగిరు, బిఎల్ఆర్ అయితే అడగలే నన్ను. రాగి లక్ష్మారెడ్డి గారు నువ్వు కూడా రా కుమార్ అని అడుగు, సోమశేఖర్ గారు అడిగారు. నేను అన్నా, నేను 2014లోనే పార్టీ మారలేదు. ఎలక్షన్లో ఇప్పుడు అయ్యే మూమెంట్ ఉంది, ఎన్నికల్లో అధికార పార్టీ మన కాంగ్రెస్ పార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
నాలాంటి డబ్బు లేదు, అధికార పార్టీ ఇప్పుడు కాకపోతే రేపు వస్తుంది కాంగ్రెస్ పార్టీ, ఏదో ఒక పదవి వస్తుంది, వచ్చినా రాకుండా పనులు చేసుకునేంత సత్తా నాకుంది అన్న, నేను రానన్నా అని చెప్పి రిక్వెస్ట్ చేసి దండం పెట్టి నేను సైలెంట్ ఉన్నా. తర్వాత వాళ్ళతో చర్చించినవి, వాళ్ళతో మాట్లాడినవి ఇవన్నీ ఏమీ లేవు, అన్నీ ఇవన్నీ ఏమైతే రూమర్స్ క్రియేట్ చేసిరన్న.
ఓకే.
దీనికి నేను 100% నాకు ఎవరైతే మా నాయకుడు రాఘవరెడ్డి గారు ఉన్నారు,
సరే, ఓకే. రూమర్స్ అంటున్నావు కదా, బండారి లక్ష్మారెడ్డితో రహస్య సమావేశం అయ్యారా లేదని వాస్తవమా కాదా? ఇది కరెక్ట్గా చెప్పండి.
100% సమావేశం కాలేదన్న.
ఏ దానికి కలిశారు మీరు?
నేను చెప్తున్నా కదా, నేను పెళ్లి కార్డు ఇచ్చేసేసి విత్ ఇన్ 5 మినిట్స్లో వచ్చేసిన అడిగేది. ఆయన చుట్టూ 10
వన్ టు మామూలు మాట్లాడలేదా మీరు? ఈ పార్టీ విషయం మాట్లాడలేదా?
చిచ్చి మాట్లాడలే అన్న. ఆయన కేవలం ఏంటంటే అది కూడా చెప్తున్నా, ఇది కూడా గేటు బయట నిలబడ్డా నేను. వాళ్ళ ఇంటి లేదన్న, వాళ్ళ ఇంటి బయట గేటు బయట నిలబడ్డాను.
అంటే రూమ్లోకి వెళ్ళలేదా?
గేటు బయట నిలబడితే అందులో బయట రిపోర్టర్లు కూడా ఆయన కలవడానికి వచ్చారు. అక్కడ పోయేసేసి కార్డు ఇచ్చి, అన్న నా కూతురు పెళ్ళి రావాలి అని అంటే వస్తా, 100% వస్తాను, మీరు బిజీ ఉంటారు అన్న, కంపల్సరీ వచ్చిపోండి అన్న, పాత పరిచయం ఇది, లాస్ట్ ఆఖరి బిడ్డ పెళ్ళి అని చెప్పి ఇదే చెప్పిన.
ఓకే. బండారి లక్ష్మారెడ్డి కలిసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పరమేశ్వర్ రెడ్డితో మీకు వివాదం మొదలైందనేది వాస్తవమా కాదా? ఇది చెప్పు.
ఆహా, పరమేశ్వర రెడ్డితో వివాదం మొదలు కాలే, పరమేశ్వర రెడ్డి గారితో మంచుకుందన్న. పరమేశ్వర రెడ్డి గారితో రాజకీయంలో పరమేశ్వర రెడ్డి వివాదం మొదలు కాక ముందుకు, మొదలైనాక అప్పుడు ఎట్లున్నామో ఇప్పటిదాకా అట్లనే ఉన్నాం. కానీ మధ్యలో ఏదైతే వ్యక్తి వచ్చిండో ఆయన వల్ల డిస్టర్బెన్స్ అయింది.
కానీ ఈ రిపోర్ట్ అయితే పోయింది కదా, రహస్య సమావేశం జరిగింది.
కలిసిండంట, ఏందన్నా అనేసి రాఘవరెడ్డి అన్నకు మాట్లాడినంట. మాట్లాడితే రాఘవరెడ్డి అన్న నాకు ఫోన్ చేసి, కుమార్ ఇట్లా నువ్వు బిఎల్ఆర్ దగ్గర పోయినావు అంట. పోయినా టికెట్ అదేంది మన పెళ్లి కార్డు ఇయ్యనీకి పోయినా. తక్కువ విత్ ఇన్ ఒక ఆయన అడిగిన క్వశ్చన్కు విత్ ఇన్ 3 సెకండ్లలో నేను నోట్లకి వెళ్ళి సమాధానం వచ్చిందన్న.
ఓకే.
ఒకవేళ నేను కలిసి ఉంటే, దొంగతనంగా కలిసి ఉంటే నేను ఒక 5 నిమిషాలు ఆగుతుంటాను. నేను తక్కువనే చెప్పేసిన ఎవరికి, మన రాఘవరెడ్డి అన్నకు. రాఘవరెడ్డి అన్న కూడా నేను ఏం చేసినా కూడా రాఘవరెడ్డి అన్న ఫుల్ ఫ్లెజ్గా నాకు సపోర్ట్ చేస్తాడన్న.
ఓకే.
ఈ విషయంలో కూడా మా అగ్రనాయకులకు కూడా, ఈ ఉప్పల్ కాన్స్టిట్యూన్సీలో ఉన్న నాయకులకు కూడా అందరితో ఒత్తిడి వచ్చింది, పార్టీ మారాలి పార్టీ మారాలని. ఒక పత్తి కుమార్నే భూతద్దం పెట్టి చూస్తున్నారు కానీ పత్తి కుమార్తో పాటు మిగతా నాయకులందరినీ కూడా రావాలి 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 అనేసి వీళ్ళందరూ ఒత్తిడి తీసుకొచ్చిన మాట న్యాయమే. కానీ విషయం ఏంది అని అంటే, నాలాంటి పార్టీకి లాయల్గా ఉండేటోళ్ళు, నేను ఒకటి చెప్తున్నా, నేను గతంలో చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను చనిపోతే నా మీద కాంగ్రెస్ జెండానే కప్పుకుంటా కానీ వేరే పార్టీ జెండా కప్పుకోనన్నా, ఇది పక్కా.
ఓకే.
పత్తి కుమార్ పైకి చాలా సౌమ్యంగా కనిపిస్తాడు, ఏం ఘాటుగా ధమ్కిస్తాడు, దౌర్జన్యాలు చేస్తాడు. వాస్తవమా కాదా?
దౌర్జన్యాలు చేసినట్టు, ధమ్కీలు ఇచ్చినట్టు ఇంతవరకు ఒక కేసు రాలే అన్న నా మీద.
రాకుండా చేస్తావు కదా, బెదిరిస్తావు కదా.
అంటే పోలీసులను కూడా బెదిరించే అంత దమ్ము నాకు లేదు కదన్నా.
లేదు, ఆ పోలీసుల వరకు కూడా కాదు, నాతో పెట్టుకుంటే ఎస్సీ ఎస్టీ కేసు పెడితే నీకు జీవితాంతం ఇబ్బంది పెడతావని ధైర్యంగా ధమ్కిస్తావనేది వాస్తవం.
అన్న ఒకటి చెప్తున్నా, ఇంతకు ముందుకు గతంలో నుంచి నేను 2002 నుంచి ఇప్పుడు 2024, ఈ 2024 వరకు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు డమ్కీలు ఇచ్చి చేస్తే ఒక ఇద్దరో ముగ్గురో భయపడతారన్న. కానీ నాకన్నా బలవంతులు ఎవరైనా వచ్చేస్తే నా పని చేసేసి నా మీద కేసు బుక్ చేపిస్తాడు కదన్నా.
ఒకటి ఇక్కడ భూ వివాదాలు ఉండొచ్చు, లేదా స్థానికంగా గొడవలు ఉండొచ్చు. ఈ గొడవల్లో మీరు ఎంట్రీ దీన్ని మీరు బాహటంగానే అంటారు అనేది వాస్తవమా కాదా?
అన్న నేను భూ విధాలల్లో పోను
పోను అనకండి, మీరు పోయినట్టు నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, ఇందులో ఉన్నాయి.
అన్న చెప్తున్నా. నేను చెప్తున్నా, మీ ఏదైనా ఉంటే ప్రూఫ్ చేయండి. నేను ఒకటే చెప్తున్నా, భూ వివాదాలలో ఇంతవరకు పోలే. ఆ రియల్ ఎస్టేట్ సంబంధించి దేంట్లోకి పోను నేను. ఒకటి పంచాయతీలో వినన్నా, ఎవరైనా నా దగ్గరికి వస్తే నేను చేస్తానా?
ఆ సమస్య పరిష్కారం చేస్తావు నువ్వు, పంచాయతీ పెడతావు, పరిష్కారం చేస్తావు, ఇది వాస్తవం.
నేను పోయి సైడ్ మీద పోయి కూర్చొని వాళ్ళని డమ్కి ఇచ్చి ఏదో వెనకటికి ఒక డాన్ చేసినట్టు ఇది చేసే కార్యక్రమాలు నేను చేయనన్నా. నేను కేవలం ఏంటంటే నిజంగా జెన్యున్ ఉన్నారు అని అంటే నేను పోతా, మాట్లాడతా, లేదు కాదు అని అంటే పోలీస్ స్టేషన్కి పోరని సలహా ఇస్తా, అంతవరకే.
ఓకే.
కానీ
ఆ సమస్య పరిష్కరించి మాతో పెట్టుకుంటే గిట్లుంటుంది అని అంటావా అనవా?
చీ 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 ఇంతవరకు పరిష్కరిస్తాం అన్న, సమస్య పరిష్కారం అయింది కదా, మంచి గుండెలు కలిసి ఉండి పోరు అని చెప్పేసి అంతవరకే. కానీ మాతో పెట్టుకుని ఇట్లా ఉంటామంటే అన్న, మా దళితుల ఇల్లు కూల్చేస్తే చెర్లపల్లిలా మరి మా దళితులను అడ్డం పెట్టుకొని వాళ్ళ సంగతి చూడొచ్చు కదన్న. ముఖం మా రాష్ట్ర అధ్యక్షుడు నేను అందరం పోయేసేసి ఆడ ధర్నాలు చేసి లొల్లిలు చేసి ఆ ఇచ్చిన పర్మిషన్ ఇచ్చిన ఆఫీసరు వాళ్ళందరి మీద కూడా మేము వాళ్ళ కంప్లైంట్ పెట్టారు, కానీ కేసు నిలవాలి. దానికి మేమేం చేస్తామన్నా, కూలగొట్టింది మాత్రం ఆ లోకల్ మళ్ళా.
ఈ జరిగింది కదా, వాస్తవంగా నిజాన్ని నిర్భయంగా చెప్పు, ఎంతమందిని ధమ్కించావు, ఎంతమందిని బెదిరించావు చెప్పు, వాస్తవంగా చెప్పు.
నాకు ధమ్కి ఇచ్చేటోళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ నేను ధమ్కి ఇచ్చేంత సీన్ ఉందా అన్న? అయినా నా పర్సనాలిటీకి ధమ్కి ఇస్తే ఎవరైనా భయపడతారా అన్న?
అదే కనపడడానికి చాలా సౌమ్యంగా కనపడతాడు పత్తి కుమార్, చాలా మంచిగా చాలా బాగుంటాడు. అందరూ అదే విషయం చెప్తారు.
అన్న ఒక్కటి చెప్తున్నా నేను
కొన్ని విషయాలు ఉన్నాయి నా దృష్టికి వచ్చే, ఇందులో ఉన్నాయి కూడా ఎవిడెన్స్.
నో ప్రాబ్లం అన్న, సాక్ష్యాలతో సహా ఉంటే నేను చెప్తున్నా, పత్తి కుమార్ అంటాడు డమ్కీలు ఇచ్చి, పత్తి కుమార్ అంటాడు ఈ రకంగా బెదిరించుకొని చేస్తే నేను ఇప్పుడు నిజంగా
బెదిరించి సమస్య పరిష్కరించావా లేదా చెప్పు. ఒకటి రెండే జరిగే.
అన్న సమస్యలు పరిష్కరించడంలో ఆ సిచ్యువేషన్లో వాళ్ళని ఏమనుకుంటున్నావు నువ్వు, కేసులు పెడతావని కాదు, ఏమనుకుంటున్నావు నువ్వు, చేస్తావా చేయవా, లేకపోతే వాళ్ళు ఏడికి వాళ్ళు అడిగిపోతారు అన్న.
సరే, అది ఏ ఘాటుగా ఉంటుంది చెప్పు ఒకసారి. ఆ ధమ్కితుడు ఎట్లా?
మన అవతలోళ్ళు ఇక్కడ ఉన్నటువంటి నిజంగా న్యాయం జరిగేటోళ్ళని వాళ్ళు నిజంగా భయపెట్టి వాళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తే మరి వాళ్ళని భయపెట్టాలంటే వానికన్నా బలవంతులైతే కావాలి కదా ఆ సిచ్యువేషన్లో.
ఇది వాస్తవమే
అంటే అక్కడ సంబంధం లేకుండా వాళ్ళను ఉట్టి పుణ్యానికి పోయి భయపెట్టి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి అయితే నేను ఎప్పుడు చేయలేదన్న.
ఓకే.
కానీ ఇక్కడ నిజంగా వీళ్ళు బక్క చిక్కిన వాళ్ళు, వీళ్ళకి బలవంతులు కారు అనేటోళ్ళకి నేను సపోర్ట్గా నిలబడతా ఎవరికైనా.
అది ఓకే. మీరు ఆందోళన కార్యక్రమాలు చేస్తారు, కొన్నిసార్లు గొడవలకు పోతారు. కానీ ఇది అంటే గొడవల కంటే ప్రజల కోసమే అనుకోవచ్చు. ఓకే, ఇది పత్తి కుమార్కు మంచా, పార్టీకి మేలా? ఎవరికి మేలు జరుగుతుందని చెప్పు మీరు చేసే కార్యక్రమం.
పార్టీ పరంగా తీసుకునే కార్యక్రమాలకు ఆందోళనకు పోతే పార్టీ పరంగా పేరు వస్తుందన్న, అందులో పత్తి కుమార్ పాల్గొంటే నా వ్యక్తిగతంగా స్వార్థం కూడా ఉంటుంది అన్నాడు. నాకు నేను అంటే ఇప్పుడు నేను ఒక లీడర్ కావాలనుకున్నాను,
ఒక ఆందోళన ఒక ఉద్యమం చేస్తే పత్తి కుమార్ పేరు రావాలి అని అనుకుంటావా లేదా?
నా డివిజన్లో చేసే కార్యక్రమాలకు నా పేరు రావాలనుకుంటా నేను.
సహజంగా పార్టీ పేరు రావాలనుకుంటారు.
అవును, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక దిష్టి బొమ్మ తలబెట్టమని పిలిపించిందన్న.
Okay okay.
దిష్టి బొమ్మ ఎవరు ఆధ్వర్యంలో తలబెడతారు? కాంగ్రెస్ పార్టీ నాయకుడు పత్తి కుమార్ ఆధ్వర్యంలో పలానా చౌరస్తాల దిష్టి బొమ్మ తలగబెట్టినాము. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు వాళ్ళు వీళ్ళందరూ పాల్గొన్నారు అనేసి చేసుకోవడం సహజం కదన్న.
ఓకే
ఇది
ఓకే ఓకే. పత్తి కుమార్ అంటే ఒక్క మాటలో ఏం చెప్తావు?
మంచోడు, ప్రజలకు సేవ చేసేటోడు, ప్రతి ఒక్క రూపాయి లేకున్నా కానీ కూడా ఏదో రకంగా కార్యక్రమాలు చేసేసి పార్టీని ముంగడు తీసుకెళ్తాడు. ఒకటే పార్టీని నమ్ముకున్నాడు. అర్ధరాత్రి ఫోన్ వచ్చినా కానీ కూడా ఎక్కడికంటే అక్కడికి ఉరుకుతాడని చెప్తాడు.
Okay, thank you. భవిష్యత్తులో మీ నామినేటెడ్ పదవిలో చైర్మన్గా రావాలని Dharmapeetam with ABR కోరుకుంటుంది. Thank you.
మీ ఆశీర్వాదం అన్న.
Please like, share and subscribe.